తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్టు నెల 19వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరం. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. కావున సంతోషముగా నుండుట కంటే తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనది ఏదియు నరులకు లేదని నేను తెలుసుకుంటుని. ప్రియమైన వాళ్ళారా, జ్ఞాని అయిన సొలొమోను గారు ఈ మాటను తెలియజేస్తున్నాడు. మనము మన జీవితంలో సంతోషంగా ఉండడం, బ్రతుకులో సుఖంగా వెళ్ళబుచ్చటం కంటే మనకి శ్రేష్టమైనది ఏదీ లేదని. నిజమేనండి. సంతోషము లేని బ్రతుకు సరి అయినది కాదు, సుఖము లేని బ్రతుకు సరి అయినది కాదు. మనం ఈ లోకంలో ఎటువంటి సమస్యలు లేకుండా బ్రతకాలని, సంతోషంగా సుఖంగా ఉండాలి అనేటువంటి సంగతిని సొలొమోను గారి ద్వారా వింటూ ఉన్నాం. ఎవరైతే నిజంగా దైవభక్తి కలిగి ఉంటారో వారు వారి జీవితంలో సంతోషంగాను సుఖంగాను ఉండాలి అని కోరుకుంటారు. అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యముగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘ సభ్యులందరినీ దీవించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని తండ్రి ఆరోగ్య బలాలిమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.